Welcome to tarot divine messages. Dear viewers, మీ దగ్గర డబ్బులు ఉన్నాయని చెప్పి కొంతమంది డబ్బులు ఇచ్చి గొడవలు పెడదామని చూస్తున్నారంట, కానీ కుదరలేదు. ఎవరు వాళ్ళు? ఏంజల్ మీకు ఆ విషయంలో ఇచ్చే గైడెన్స్ ఏంటి? ఎస్, ఒక పర్సన్ అండి, మీ దగ్గర డబ్బులు ఉన్నాయని చెప్పి అతను త బంటండి, ఇంకొకరి దగ్గర డబ్బులు తీసుకున్నాడు అతను. అంటే డబ్బులు ఇచ్చి డబ్బులు తీసుకొని పనిచేసేవారు అనమాట. మీకు డబ్బులు ఉన్నాయని చెప్పి డబ్బులు ఇచ్చి, ఎస్, వాళ్ళు అనుకున్న పని జరగలేదండి. Justice served. మీకు ఇంజస్టిస్ చేద్దాం అనుకున్నారు వాళ్ళు, జస్టిస్ని రివర్స్ చేద్దాం అనుకున్నారు, కానీ వాళ్ళు అనుకుంది జరగలేదు. ఏదైతే అనుకున్నారో వాళ్ళు చేయలేకపోయారు ఆ పనిని. ఎందుకు ఎందుకు మన పర్సన్ గొడవ పెడదాం అనుకున్నారు అంటే, టవర్ మూమెంట్ తెద్దాం అనుకున్నారంటే, ఏదో పెద్ద దాంట్లో ఇరికిద్దాం అని అనుకున్నారంటే, మిమ్మల్ని వెనక్కి తిరిగి చూసేలా చేద్దామని చెప్పి, కానీ కుదరలేదండి. వెనక్కి తిరిగి చూసేలా చేయలేరు వాళ్ళు. మీకు దారి ఉందండి. మీరు ఏదైతే పనిలో మీరు ఏదైతే పని చేస్తున్నారో, ఏదైతే జాబ్ గురించి ఎదురు చూస్తున్నారో, ఏదైతే ప్రజెంట్ ప్రజెంట్ మీరు పని చేస్తున్నారో అది మీ దారండి. ఇంకా అది కాకుండా మీకు రెండు టూ త్రీ దా దారులు ఉన్నాయి. మీరు చేస్తున్న పనిని ఆపడం కోసం ఇదంతా చేస్తున్నారంటే, మీ వెనకాల వాళ్ళు డబ్బులు ఇచ్చి మీ దగ్గర డబ్బులు వస్తుంది కదా, జీతం వస్తుంది కదా, అండ్ చాలామంది ఇంట్లో వాళ్ళకి ఇన్కమ్ సోర్స్ ఉంటుంది కదా, సో వాళ్ళు దాన్ని ఆపడం కోసం వాళ్ళు ఇలా చేస్తున్నారంట. మీ దగ్గర ఇన్ని డబ్బులు కనిపిస్తున్నాయి, ఇంత పచ్చగా అండ్ హ్యాపీగా ఉన్నారు మీరు బర్డ్స్తో, అంటే గలగల మాట్లాడుతూ. మీకు ఏదైతే చేద్దాం అనుకున్నారో దానికి దారి కూడా ఉందండి. సో మీరు అనుకున్నది మీరు ఫ్రెండ్స్ గట్టా చెప్తుంటారు కదా, ఏం చేయాలి, ఇలా చేద్దాం అనుకున్నా, అలా చేద్దాం అనుకుంటున్నా అని. వాళ్ళు అక్కడే మీరు ఏంటి మీరు యూపీఎస్కి ప్రిపేర్ అవుతున్నాను అంటే వాళ్ళు ఐఏఎస్ అయిపోయి కుర్చీలో కూర్చొని వాళ్ళు వాళ్ళు వచ్చి మీకు కాలు దండం పెట్టేసే దాకా వెళ్ళిపోతారు. కాబట్టి మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారో అలా చెప్పొద్దు, ఓకేనా? మీరు ఏదో ఎవరికో రీసెంట్గా ఏం చేద్దాం అనుకున్నారో చెప్పుండొచ్చు. దాని గురించి ఏంటి వాళ్ళు, దానివల్ల ఏంటంటే వాళ్ళు మిమ్మల్ని మీ దారిని ఆపేయాలి, మీకు వచ్చే డబ్బులు ఆపేయాలి అని ఆలోచిస్తున్నారు. అప్పుడే మొదలెట్టేశారు, వీళ్ళు ఎదిగిపోతారు అని స్టార్టింగ్లోనే. మీ రూట్ని వేసుకోవడం చూసి పచ్చగా అయిపోతారు, ఇంకా బాగుపడిపోతారు, డబ్బులు సంపాదిస్తారని చెప్పేసి మీకు అడ్డంగా రావడానికి వస్తున్నారంట, గొడవలు పెట్టడానికి. డబ్బుల విషయంలో, చుట్టాల విషయంలో, తల్లిదండ్రులతో లేదా చిన్నపిల్లలు ఉంటే చిన్నపిల్లలు ఏదో వంక వంకతో వచ్చి మిమ్మల్ని బ్యాక్ స్టాంప్ వేయాలి ఏదో రకంగా అని చెప్పి న్యూ బిగినింగ్ కోసం చూస్తున్నారంట. జాగ్రత్తగా ఉండండి. ఎవరైతే కొత్త వాళ్ళు కావాలని గొడవలు పెట్టుకుంటున్నారో వాళ్ళ బుద్ధి మంచిది కాదని మీకు తెలిస్తే అలాంటి వాళ్ళతో వాదన పెట్టుకోవద్దు. అవకాశం కోసం చూస్తున్నారంట న్యూ బిగినింగ్. వాళ్ళ గురించి మీకు వాళ్ళు అయ్యో దాస్తున్నారండి మీ దగ్గర, మీ వెనకాల చాలా కుట్రలు చేస్తున్నారు. అవన్నీ తెలియకూడదు, తెలియకూడదు అంటే మీరు ఉండకూడదు అని వాళ్ళు అనుకుంటున్నారు. తొక్కేయాలి లేదా ఎవరికి కనిపించకుండా వెళ్ళిపోయేలా చేయాలి అనుకుంటున్నారు. మీకు హార్ట్ బ్రేక్ చేయాలి, చాలామందిని తప్పించేస్తే జాబ్ వస్తుంది, లేదా తప్పించేస్తే వాళ్ళకి ఆస్తి వస్తుంది అని ఆలోచిస్తున్నారండి.
కానీ వాళ్ళ కర్మ అనుభవిస్తున్నారు. ఆ విధంగా ఆలోచిస్తున్నందుకు వాళ్ళు వాళ్ళ కర్మ అనుభవిస్తున్నారు. మీరు మీ పని మీరు చేసుకుంటూ, పింక్ కలర్ మీ పని మీరు చేసుకుంటూ చాలా బ్రైట్గా నిజాయితీగా మీరు బతుకుతున్నారు. సో అది చూడలేక వాళ్ళు మీ దారికి అడ్డొచ్చి ఇగో ఇలా ఉన్న వాళ్ళని ఇలా చేసేయాలి, వీళ్ళకి ఎవరు సపోర్ట్ లేకుండా చేసేయాలి, వాళ్ళ మాటలు ఎవరు వినకుండా చేసేయాలి, వాళ్ళు పెద్ద ఫ్రాడ్లు అని అందరి ముందు కానీ ఫాల్స్ ఫాల్స్ ప్రూఫ్లు క్రియేట్ చేసైనా సరే పచ్చగా ఉన్న వాళ్ళని ఇలా చేసేయాలి అని చూస్తున్నారంట. తల దించుకొని వెళ్ళేలా చేసేయాలి అని అనుకుంటున్నారంట. స్టక్ అయిపోయేలా చేసేయాలి, ఇంకా కళ్ళు ముందుకు వెళ్ళడానికి లేదు, వెనక్కి వెళ్ళడానికి లేదు, అలా కుంగిపోవాలి, కూర్చొని ఏడవాలి అన్నట్టుగా ఆలోచిస్తున్నారంట. ఎందుకంటే ఇప్పుడు మీరు హెల్త్ ఏంజల్లా కనిపిస్తున్నారు. మీ దగ్గర బంగారం, నగలు, సంతోషం అంటే చిన్నదైనా సరే వాళ్ళకి ఏడ్చే వాళ్ళకి పెద్ద పెద్ద వడ్డాణాలు అక్కర్లేదండి. మనం శుభ్రంగా వేడివేడిగా అన్నం తింటున్నా, చిన్నపిల్లలతో మంచిగా నవ్వుతూ మాట్లాడుతూ చిన్నపిల్లలతో సరదాగా ఉన్నా కూడా చూడలేరు కొంతమంది. సో వాళ్ళు ఏంటంటే చాలా వేగంగా చాలా స్ట్రాంగ్గా మీ మదర్ ఫిగర్ లేదంటే మీ ఇంట్లో వాళ్ళు ఎవరైతే ఎక్కువగా ఉన్నారో వాళ్ళని మిస్ చేసేద్దామని చూస్తున్నారంట. వాళ్ళు పెట్టుబడి లాభాలు వచ్చేస్తాయి, మీ ఇంట్లో వాళ్ళు మీకు సపోర్ట్ చేస్తున్నారు, సో వాళ్ళ దగ్గర నుంచి మిమ్మల్ని ఎలాగన్నా తప్పించేయాలి, మీ ఇంట్లో ఎవరినన్నా ఒకరిని పంపించేస్తే కుటుంబం చల్లచెదరైపోద్ది, ఆధారం ఉండదు అని అవకాశంగా తీసుకోవడానికి చూస్తున్నారంట. ఏమీ జరగవండి, అది ఏది జరగదు. వాళ్ళు మిమ్మల్ని ఎప్పటికీ సాడ్ చేయలేరండి. చుట్టుపక్కల ఉన్న వాళ్ళ ఎనర్జీస్ ఇలా ఉన్నాయి, వాళ్ళు మీతో గొడవ పెట్టుకోవడం చూస్తున్నారంట. వాళ్ళు ఏ రకంగా కూడా డివైన్ వాళ్ళని అలో చేయదండి. అండ్ మీ దాకా వచ్చి వాళ్ళు ఏదన్నా ప్రూఫ్ కావాలని ఫోన్లు రికార్డ్ చేయడం, అస్తమాను ఫోన్లు నొక్కుంటూ ఉండడం, మీ దగ్గరకు వచ్చి అనుమానంగా కనిపించినప్పుడు మీరు వాళ్ళతో ఏంటి ఏది అని అడగడానికి వెళ్ళొద్దు, ఓకేనా? అనుమానంగా కనిపిస్తే చిన్న ఫోటో తీసుకోండి లేదా చిన్న వీడియో తీసుకోండి. చాలా వరకు ఏంటంటే వాళ్ళు ఫోర్ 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 మీ ఇంట్లో వాళ్ళేనండి, సొంత వాళ్ళే, బ్లడ్ రిలేషన్ వాళ్ళే, ఓకేనా? అండ్ వాళ్ళు అనుకుంది ఎప్పటికీ చేయలేరండి. ఎందుకు ఇదంతా చేస్తున్నారు ఏంజల్ మన మన కలెక్టివ్ వెనకాల? డబ్బులు వస్తున్నాయంటండి, మెయిన్ రీజన్ ఇదే. మీకు డబ్బులు వస్తున్నాయి, డబ్బులు వచ్చేది కనిపిస్తుంది, లేదా ఆస్తి కనిపిస్తుంది, లేదా మీకున్న క్యారెక్టర్కి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎంత అంటారు కదా బంగారం అని, ఆ విధంగా జీరో ఫైవ్ జీరో ఫైవ్ వాళ్ళ ముందు ఏంటంటారు, మీ ముందు వాళ్ళు అసలు దేనికి ఆనట్లేదు, ఈ రకంగా కనిపిస్తున్నారు మీరు బయటికి. అన్నీ ఉన్నాయి వాళ్ళ దగ్గర, బంగారం, డబ్బులు అన్నీ ఉన్నాయి, చుట్టుపక్కల ఏంజల్ ప్రొటెక్షన్ ఉంది, దేవుడు ప్రొటెక్షన్ ఉంది. ఇలా నాలుగు వైపులు కూడా వాళ్ళ గురించి మంచిగా మాట్లాడుతున్నారు. స్కూళ్ళు, కాలేజీలు, చుట్టాలు, తెలిసిన వాళ్ళు, తెలియని వాళ్ళు అందరూ వాళ్ళ గురించి మాట్లాడుతున్నారు. మా వాళ్ళకే వాళ్ళ అంత విలువ లేదు కదా అని పాత వాళ్ళు మీ పక్కన నుంచోలేకపోతున్నారంటే వాళ్ళు అసలు ఆ స్టేజ్లో ఉన్నారు వాళ్ళు, ఓకేనా? మీరైతే లైఫ్లోని మా మీ చిన్నపిల్లలు బ్యాలెన్స్ అవుతారండి. మీ చిన్నపిల్లల చదువులకు కూడా పడి ఏడుస్తున్నారు. అండ్ వాళ్ళ యొక్క నాలెడ్జ్, టాలెంట్, వాళ్ళ యొక్క టాలెంట్ నాలెడ్జ్ పడి ఏడుస్తున్నారంట. అండ్ వాళ్ళ మాటలు, మాట్లాడే తీరు ఇది చూసి కూడా ఓర్వలేకపోతున్నారనమాట. సో అది వాళ్ళ ప్రాబ్లం, మన ప్రాబ్లం కాదు కదా. సో మీరు లైఫ్లోని అన్నిట్లోని బ్యాలెన్స్ అవుతారు. అండ్ చైల్డ్స్ కూడా హెల్త్ హెల్త్ ప్రాబ్లమ్ చిన్న చిన్నవి ఉంటే దిష్టి లాంటివి తీయండి, ఓకేనా? అండ్ మీకు ఏంజల్ ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటుందో చూద్దాం.
Angel guides please చెప్పండి, మన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో మన కలెక్టివ్కి మీరు ఏం మెసేజ్ చెప్దాం అనుకుంటున్నారు ఈ విషయంలో? మన కలెక్టివ్ విషయంలో కొంతమంది డబ్బులు రొటేట్ చేసి వాళ్ళకి వస్తున్న జాబ్కి మనీకి పడి ఏడుస్తున్నారంట. సో ఈ విషయంలో మన కలెక్టివ్కి మీరు ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారు? కాంప్రమైజ్, వాళ్ళతో మీరు అసలు గొడవ పెట్టుకోవద్దు, మీరు ఎక్కడ ఆగొద్దు, మీరు ఎక్కడ ఆగొద్దు, వెనక అసలు తిరగాల్సిన అవసరం లేదు. వాళ్ళ విషయంలో మీరు కాంప్రమైజ్ అయిపోండి. అండ్ వాళ్ళు ఏదన్నా అన్నా కూడా మీరు అసలు మాట అనాలి అని అనుకోవద్దు, కాంప్రమైజ్ అయిపోయింది ఇంకా అని చెప్తున్నారండి. And within the next few months మీరు దేని గురించి అయినా వెయిట్ చేస్తుంటే within the next few మంత్స్లోనే అనుకుందంతా జరుగుతుందండి. ఓకేనా? చూస్ ఏ న్యూ డైరెక్షన్. మీరు ఎప్పుడు చేస్తున్న పనిని కొంచెం రొటీన్గా కాకుండా కొంచెం డిఫరెంట్గా చేయండి. అండ్ వేరే వేరే పాత్స్ ఏమైనా ఉన్నాయా, వేరే అవకాశాలు ఉన్నాయా, ఇలాంటివి చూస్తూ ఉండండి. And look for a sign అని చెప్తున్నారంటండి చెప్తున్నారండి ఏంజిల్స్ మీకు సైన్స్ ఇస్తూ ఉంటారంట. ఓకేనా? వాళ్ళు మీతో మాట్లాడుతూ ఉంటా మాట్లాడుతూ ఉంటారంట. నెంబర్స్ కనిపించడం కానీ, బర్డ్స్, హమ్మింగ్ బర్డ్స్ కనిపించడం, ప్యారెట్స్ కనిపించడం, చిలుకలు కనిపించడం, అలాగే పిల్లులు, కుక్కలు అవి మీతో మాట్లాడడానికి ట్రై చేస్తూ ఉండడం, ఇవన్నీ కూడా అవి మీకు ఏవో సైన్స్ చెప్తున్నాయని అర్థం అండి. ఓకేనా? Ask for help from others. మీకు ఏదైనా కావాలంటే మీ చుట్టుపక్కల హెల్ప్ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు, అడగండి. ఓకేనా? మీరు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ ఖచ్చితంగా ఇంప్రూవ్ అవుతుంది, మీరు రికవర్ అయిపోతారు. మీ హెల్త్ విషయంలో కానీ, మీ ఇంట్లో వాళ్ళ హెల్త్ విషయంలో కానీ ఏదైనా టెన్షన్ పడుతూ ఉంటే అసలు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఓకేనా? రికవర్ అయిపోతారు. అండ్ మీ సిచ్యువేషన్ అనేది డే బై డే ఇంకా బెటర్ అవుతుంది. ఇప్పుడు ఉన్నది రేపు ఇలా ఉండదు, ఇంకా బెటర్ స్టేజ్లో ఉంటారు మీరు. ఓకేనా? మీరు దేనికి బెంగపడాల్సిన అవసరం లేదు. There is a something better. Job offer కానీ, ఎమోషనల్ ఆఫర్ కానీ ఏదైనా మిస్ అయింది, లేదా ఏదైనా మనీ రావాల్సింది రాలేదు, బేరం కుదరలేదు అనుకుంటే మీరు అసలు ఫీల్ అవ్వద్దు, దానికంటే బెటర్ది మీ లైఫ్లోకి వస్తుంది. ఓకేనా అని చెప్తున్నారండి. పాజిటివ్ యాటిట్యూడ్తో ఉండండి. అండ్ వీడియోని డా వీడియోని లైక్ చేయండి. Zero eight zero eight big changes అనేవి మీ లైఫ్లో ఖచ్చితంగా వస్తాయి. ఇది కన్ఫర్మేషన్ అండి. ఓకేనా? మీరు ఏదైతే పని చేద్దాం అనుకుంటున్నారో దానికి ఒక ప్లానింగ్ చేసుకొని స్టెప్ బై స్టెప్ చేసుకోండి. అండ్ చేస్తున్నప్పుడు పనుల్లో కూడా బ్రేక్స్ తీసుకుంటూ ఎనర్జీ వచ్చే జ్యూస్ కానీ లేదా ఖర్జూరం కానీ అలాంటివి తింటూ ఉండండి. ఓకేనా? అండ్ అన్నిటికంటే కూడా హెల్త్ ముఖ్యం కాబట్టి మనం పని అంటే పని చేసుకోవడానికి కూడా ఓపిక కావాలి కదా. సో చిన్న చిన్నగా కొత్త కొత్తవి ట్రై చేస్తూ ఉండండి. ఆకుకూరలు అవి బాగుంటాయి. వెరైటీగా బోల్డ్ అన్ని వీడియోస్ ఉంటున్నాయి కదా యూట్యూబ్లో. సో మీకు ఏదైనా డిష్ ఏదైనా మీ దగ్గర ఉన్న వాటితో ఏమేమి చేయొచ్చు అని చూస్తూ అప్పుడప్పుడు కుక్ చేసేవాళ్ళు అలా కుక్ చేస్తూ ఉండండి. మీరు హీల్ అయినట్టు ఉంటుంది. సో మనకు అన్నెసెసరీ డ్రామాస్ బయటవన్నీ కూడా తలలో ఉండదు. అలాగే మనం రిలాక్స్ అయినట్టు ఉంటుంది, మనము మంచిగా ఫుడ్ తీసుకున్నట్టు ఉంటుంది. ఓకేనా? ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డైరెక్ట్గా నాకు వాట్సాప్ చేయండి. Thank you for watching.